ఈ రాత్రి నా పూర్ణ హృదయముతో, నా యందున్న దానంతటితో నన్ను నేను దేవునికి అర్పించుకొనుచున్నాను. ఇవ్వడానికి నాకు అంతగా ఏమీ లేదు. నేను బంగారమును, బోలమును మరియు అత్తరును తీసుకురాలేను, ఎందుకనగా అవేవియు నా వద్ద లేవు. అయితే నా యందు నేను కలిగి ఉన్నదంతా దేవుడు నాకిచ్చిన ఈ జీవితమే. దానినే నేను ఈ రాత్రి నా హృదయములోని ఆయన యొక్క వాక్యపు తొట్టిపై తాజాగా ఆయనకు ప్రతిష్ఠించుచున్నాను. మరియు ఆయన నన్ను మరొక సంవత్సరం బ్రతకనిచ్చిన ఎడల నేను నిలబడగలిగినంత విశ్వసనీయంగా ఆ వాక్యముతో నిలబడతాననియు, దానిలోని ప్రతి పొల్లును బోధిస్తూ మరియు దానిలోని ప్రతి పొల్లును నమ్ముతాననియు ఆయనకు వాగ్దానము చేయుచున్నాను. కావున దేవా, నాకు సహాయం చేయము. మీరు కూడా నాతో పాటు అలాగే చేస్తారా? ప్రభువా, మమ్మల్ని స్వీకరించండి. నీ క్రిస్మస్ కానుక అయిన మెస్సియాను, అనగా ఒక సంఘశాఖ లేదా సిద్ధాంతంతో నిమిత్తము లేకుండా నీ సన్నిధిని మాతో రుజువు చేయుచున్న ఆ అభిషేకించబడిన వాక్యమును మేము స్వీకరించుచున్నాము ప్రభువా. ఈనాడు ప్రపంచం తునాతునకలైపోవుటను మరియు ఆ గొప్ప మెస్సియా ఇక్కడ తన చేతులు చాచి నిలబడుటను స్వయంగా మేము కనుగొనుచున్నాము. నిన్న, నేడు మరియు నిరంతరం ఒకటే రీతిగానున్న యేసుక్రీస్తు సంఘము ఈ చివరి దినములలో లవొదికయ స్థితిలోనికి వెళ్ళునంతగా సంస్థాగతమైపోవునని వాగ్దానములు చేసెను. మరియు ప్రభువా, ఈనాడు మేము దానిని చూచుచున్నాము. ప్రియమైన దేవా, మేము ఏమి చేయగలము? నేనేమి చేయగలను? ప్రభువా, నాకును మరియు ఈ ఇతర గొర్రెల కాపర్లకును సహాయం చేయండి. ప్రభువా, ఈ రానున్న సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా వాక్యం యొక్క గొర్రెల కాపర్లు దానిని ప్రకటించున్నట్లు చేయండి. ప్రభువా, మాకు సహాయం చేయమని మేము ప్రార్థించున్నాము. నీ ప్రేమను, నీ ఆత్మను మరియు నీ వెలుగును మాకు అనుగ్రహించండి. ఈ రాత్రి నీ వాక్యమునకు మరియు నీ పిలుపునకు మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకొనుచున్నాము. యేసుక్రీస్తు నామములో మేము నీ క్రిస్మస్ కానుకను స్వీకరించుచున్నాము. అదేదనగా మాలో శరీరధారి అయిన దేవుని యొక్క వాక్యమే. ఆమేన్.
నాకు తెలిసిన ఒకే ఒక్క క్రిస్మస్ కానుక ఏదనగా, దేవుడు ఈ లోకమునకు ఇచ్చినట్టి ఆయన యొక్క బహుమానమయ్యున్న తన అద్వితీయ కుమారుడే. మరియు ఆయన నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగానున్నాడు. ఆ వాక్యమై ఉన్నాడు. చూశారా? ఈ దినమున ఆయనను అనగా బైబిల్ యొక్క సంపూర్ణతను విశ్వసించండి. ఆమేన్.